ఒక పక్క ప్రజలంతా దాహంతో అల్లాడిపోతున్నా వారికి మంచినీళ్ళ కంటే మందే ఈజీగా దొరికేలా చేసిన దిక్కుమాలిన ప్రభుత్వం జగన్దేనని వినుకొండ కూటమి అభ్యర్థి జీవి ఆంజనేయులు ఎద్దేవా చేశారు. వినుకొండ మండలం ఉప్పరపాలెం గ్రామంలో ఆదివారం జీవి ఆంజనేయులు ఎన్నికల ప్రచారం చేపట్టారు. మూడు పార్టీల నాయకులు కార్యకర్తలతో కలిసి ఇంటింటికి వెళ్లి తెలుగుదేశం అధికారంలోకి వస్తే చేపట్టే సంక్షేమ పథకాలను వివరించారు. వైసీపీ ప్రభుత్వ అరాచకాలను ఎండకడుతూ ముందుకు సాగారు. ప్రచార పత్రాలు పంపిణీ చేశారు. మద్యం అమ్మకాల రూపంలోనే 1,00,000 కోట్లకు పైగా దోచుకున్న జగన్ రెడ్డి ముఠ ఇసుక, మైనింగ్, భూ ఆక్రమణల ద్వారా ఇంకెన్ని వేల కోట్లు దోచేశారో లెక్క తేల్చాల్సిందేనని, ప్రజలే వారిని తరిమి తరిమి కొడతారని స్పష్టం చేశారు.
ప్రజానీకానికి అందరికీ పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. గతంలో నేను శాసనసభ్యుడిగా ఉన్నప్పుడు, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు 5 సంవత్సరాల్లో ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం అధికారులు ఉన్నప్పుడు, అరే తమ్ముడు మాట్లాడద్దురా, నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఊళ్ళో ఈ బీసీ కాలనీలో, అలాగే ఊళ్ళో, అలాగే ఎస్సీ కాలనీలో, అన్ని కాలనీలో ఒక్క సిమెంట్ రోడ్డు వేసాడా తమ్ముడు? బీసీ కాలనీ సోదరులు నేను అడుగుతున్నా, ఇక్కడ ఒక సైడ్ కాలువ కట్టాడా? సిమెంట్ సైడ్ కాలువ కట్టాడు బొల్ల బ్రహ్మనాయుడు? ఎంతమందికి ఇల్లు ఇచ్చాడు బొల్ల బ్రహ్మనాయుడు? ఇక్కడ పేదలకు ఎంతమందికి ఇల్లు ఇచ్చారు? ఒక్క ఇల్లు ఇవ్వాల. ఇక్కడ చూడు డ్రైనేజ్ కాలేజీ, డ్రైనేజ్ కాలువ ఎంత దారుణంగా ఉంది, మురిగి కూపాలతో నిండిపోయింది. నేను అడుగుతున్న బొల్ల బ్రహ్మనాయుడు, 5 ఏళ్ళు నువ్వు ఎమ్మెల్యేగా ఉండి ఓ సైడ్ కాలువ కట్టలేకపోయావు, కనీసం సిమెంట్ రోడ్డు వేయించలేకపోయావు. ఈ బీసీ సోదరులు పేదవాళ్ళకి ఇల్లు లేని వాళ్ళకి ఒక ఇల్లు ఇవ్వలేదు. అలాగే నేను అడుగుతున్నా, మంచినీళ్ళని 5 సంవత్సరాల నుండి అడిగితే కనీసం ఇంటికి ట్యాప్లు వేశాడా? ఓవర్ హెడ్ ట్యాంక్ కట్టించాడా తమ్ముడు? బొల్ల బ్రహ్మనాయుడు ఏమైనా కట్టించాడా? ఏమన్నా ఒక పని చేశాడా బొల్ల బ్రహ్మనాయుడు? కనీసం ఇల్లు కాదు, మరుగుదొడ్డి కూడా ఇవ్వలేదు, కనీసం టాయిలెట్కి మరుగుదొడ్డి కూడా ఇవ్వలేదు బొల్ల బ్రహ్మనాయుడు. ఒక్కసారి ఆలోచించమని నేను కోరుతున్నా. ఇక్కడ సూపర్ 6 పథకాలు ఇంట్రడ్యూస్ చేశారు. మనం తప్పనిసరిగా మీ అందరికీ మాటిస్తున్నా, దొండపాడు చెరువుకి మెయిన్ కెనాల్ నుండి సపరేట్ కెనాల్ తీసుకొని అక్కడ నుండి నీళ్లు ఇస్తాము. తూము తీసుకొచ్చి మెయిన్ కెనాల్ నుండి చెరువు నింపుతాను, దాని ద్వారా మీ పొలాల్లోకి నీళ్లు తీసుకొస్తానని మీ అందరికీ నేను మనవి చేస్తున్నా. అలాగే ఈరోజు ఈ కాలనీలో ఇల్లు లేవు పేదలకి, చాలా మంది ఇల్లు లేని పేదలు ఉన్నారు, స్థలం లేని పేదలు ఉన్నారు, ఇళ్ళ స్థలం. ఏ తమ్ముడు వినాలి, తమ్ముడు వినాలి.